Sir, మనకు ఒక NRI message చేశారు సార్. తన తల్లిని తన దగ్గరికి తీసుకెళ్ళడానికి వీసా అప్రూవల్ రావలేదు, ఇంకా తన తమ్ముడి దగ్గర ఉంది ఇప్పుడు దాకా, అక్కడ ఉంటే కుటుంబ సమస్యలు తలెత్తుతాయని చెప్పేసి తీసుకెళ్లాలని చూస్తున్నారు సార్. ఇంకా వీసా అప్రూవల్ అవ్వలేదు, దానికి ఎలాంటి సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
కుమార్ గారు, నా పేరు కోటంరాజు వెంకటేష్ శర్మ, అడ్వకేట్ అండి. మీరు లా పాయింట్ని సంప్రదించారు. మీ తల్లి పట్ల మీకున్న అభిమానానికి, ప్రేమకి కూడా మీకు జై హింద్ చెప్పాలండి. మీ తల్లి ఎక్కడ ఉండాలి, మీ దగ్గరికి తీసుకువెళ్ళలేని పరిస్థితి, ఇవన్నీ చక్కగా వివరించారు. మీరు మీ దగ్గరికి తీసుకువెళ్తామంటేనేమో వీసా ఇష్యూలు వస్తున్నాయి, ఎక్కువ కాలం మీ దగ్గర ఉంచుకోలేరు, తర్వాత మళ్ళీ తిరిగి ఇండియా పంపించాల్సి వస్తుంది. తల్లి కాబట్టి మీరు ఇద్దరు కొడుకులు కాబట్టి మీ అబ్బాయి మీ తమ్ముడి దగ్గర ఉంచితే కనుక వాళ్ళ భార్య గారు ఒప్పుకోవట్లేదని, వాళ్ళ కుటుంబంలో ఎక్కడన్నా సమస్యలు వస్తాయేమో, తన భార్య అతను వదిలేసి వెళ్ళిపోయి తన కొడుకుని తీసుకొని వెళ్ళిపోయి ఏదన్నా 498 కేసులు పెట్టి మళ్ళీ తన కొడుకుని కూడా మీ తమ్ముడికి చూపించదేమోనన్న భయం మీలో ఉంది. మీ తమ్ముడు కూడా అదే చెప్తున్నారు, చేస్తున్నారు. లీగల్ ఇష్యూస్ అరైజ్ అవుతున్నాయండి వాళ్ళ కుటుంబంలో, కాబట్టి దీని మీద మీ సలహా ఏదన్నా ఇవ్వండి, ఏం చేస్తే బాగుంటుంది అన్నారు. మీ తల్లి గారిని మీరు ఆ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమనండి. ఇట్లాగా అబాండెండ్ పేరెంట్స్కి కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు మీకు కావాలంటే లా పాయింట్ని మీరు పర్సనల్గా సంప్రదిస్తే వాటన్నిటిని కూడా వివరంగా మీకు మేము చెప్తాము. మా ఫోన్ నెంబర్ కూడా Law Point వారి దగ్గర మీరు తీసుకోవచ్చు. దాని ప్రకారం జిల్లా కోర్టు వారి దగ్గరికి వెళ్ళి, జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, జిల్లా కలెక్టర్ దగ్గర తన ఒక పిటిషన్ పెట్టుకున్నట్లయితే ఈ వాస్తవ పరిస్థితులు వివరిస్తూ చేస్తూ, అటు మీ దగ్గరికి వెళ్ళలేను, ఇక్కడ చిన్న కొడుకుకి ఇబ్బందిగా ఉంది కాబట్టి అని చెప్తే కలెక్టర్ వారు దాన్ని మొత్తం విచారించి అవసరమైతే మీ మరదలు గారిని కౌన్సిలింగ్ అది చేసి సరైన ఆర్డర్ పాస్ చేస్తారు. అది కోర్టు ఆర్డర్ కాబట్టి కలెక్టర్ గారు పాస్ చేసింది ఒక కోర్టు ఆర్డర్ లాంటిది కాబట్టి కోర్టు ఆర్డర్ అవుతుంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు పాస్ చేసిన ఆదేశాలను ఎవరైనా పాటించవలసి వస్తుంది కాబట్టి వారు ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కూడా ఉన్నారు కాబట్టి అప్పుడు మీ మరదలు గారు కానీ మీ తమ్ముడు గారు కానీ అది పాటించాల్సిన పరిస్థితి వస్తుంది. మీ తల్లి గారికి కూడా ఆసరా దొరుకుతుంది. ఏదైనా కన్న తల్లిదండ్రుల్ని ఈ కాలంలో కొడుకులే చూడాలి, వారిని అనాథశరణాలయాల్లో కానివ్వండి, వృద్ధాశ్రమాల్లో కానీ ఉంచలేము కాబట్టి, చెందలేము కాబట్టి మీ దగ్గరికి తీసుకెళ్లే పరిస్థితి లేదు కాబట్టి తల్లిగారు చట్టరీత్యా జిల్లా కలెక్టర్ గారిని అప్రోచ్ అయినట్లయితే వారు సరైన ఆర్డర్ పాస్ చేస్తారు. ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, మీకు ఏమేమి రైట్స్ ఉన్నాయి, అవన్నిటికి కూడా ఈ వీడియోలో చెప్పాలంటే సుదీర్ఘంగా అవుతుంది కాబట్టి మీరు Law Point వారిని పర్సనల్గా కాంటాక్ట్ చేసినట్లయితే కనుక మీకున్న రైట్స్ అన్నిటినీ మేము వివరంగా తెలియజేస్తాం. మీరు మెయిల్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా కానీ Law Point వారిని మీ పూర్తి వివరాలతో మీరు సంప్రదించినట్లయితే కనుక వారికి ఉన్న చట్టరీత్యా వారికి ఉన్న హక్కులన్నీ కూడా తెలియజేసి దాని ప్రకారం వారిని ముందుకు తీసుకెళ్లే ఏర్పాటు చేస్తామండి. మీ తల్లి గారికి మీరు కోరుకున్నట్లుగా మంచి జీవితం వచ్చేలాగా లాపరంగా ఉన్న అవకాశాలన్నింటినీ కూడా మీకు మీ తల్లిగారికి వివరించడం జరుగుతుంది.